విద్యార్థుల నైపుణ్యతను బట్టి అన్ని రంగాలలో తీర్చిదిద్దే విధంగా Nawab Shah Alam Khan engineering and technology Malakpet కళాశాలల్లో విద్యాబోధనను బోధించడం జరుగుతుందని కళాశాల professor doctor Syed Abdul Sattar, director Syed Mujahid Hussaini అన్నారు. కళాశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ విద్యార్థులకు ఎంతో నైపుణ్యతతో కూడిన చదువు వల్ల స్కిల్ డెవలప్మెంట్లో రాణిస్తారని కొనియాడారు. ఇక్కడ చదువుకున్న విద్యార్థులు మన దేశంలోనే కాకుండా విదేశాలలో మంచి ప్రావీణ్యతను ప్రదర్శిస్తారని తెలిపారు. తమ కళాశాలకు గోల్డ్ మెడల్స్ రావడం హర్షించదగ్గ విషయమన్నారు. ప్రతి విద్యార్థి తమ తల్లిదండ్రుల ఆశలను సహకారం చేయడం ఎంతో అభినందనీయమన్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో తమ బ్రాంచ్లు ఉన్నాయన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే తమ సంకల్పమని professor director doctor Syed Abdul Sattar, Syed Mujahid Hussaini లక్ష్యమన్నారు.
మా యూనివర్సిటీలో మా మా స్టూడెంట్స్ టాప్లో ఉన్నారు. రీసెంట్లీ రిజల్ట్స్ వచ్చాయి. అందులో డేటా కంప్యూటర్ సిఎస్సి డేటా సైన్స్లో మా స్టూడెంట్స్ university topper.
నేను చెప్పాను కదా every Year
Principal sir చెప్పారు కదా, ఎవ్రీ ఇయర్ యూనివర్సిటీలో టాపర్ ఉన్నారు మా స్టూడెంట్స్ చాలామంది. ఈవెన్ లాస్ట్ ఇయర్ మెకానికల్ నుండి ఒక స్టూడెంట్ గోల్డ్ మెడల్ వచ్చింది. Similarly I T, I think A M L A M L నుండి ఒక స్టూడెంట్ టాప్లో టాప్లో ఉన్నారు.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా మీ కాలేజీలో ఇంకెక్కడ ఉన్నాయా? ఇదే పెద్ద బ్రాంచ్?
యాక్చువల్గా మాది ఇది కాలేజీ, బట్ మా మేనేజ్మెంట్ ఇది చాలా కాలేజీలు ఉన్నాయి. ఇది వికారాబాద్లో వికారాబాద్లో ఉంది, అన్వర్లో, మంచిర్యాలలో ఉంది ఒక కాలేజ్, ఉన్నాయి చాలా కాలేజీలు ఉన్నాయి వాళ్ళు.
Mancherial.
అన్వర్లో ఇంజనీరింగ్ కాలేజ్ మల్లెపల్లిలో ఉంది, ఇంకా చాలా కాలేజీలు ఉన్నాయి. మలక్పేట్ ముంతాజ్ ముంతాజ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, మన ముంతాజ్ ఓల్డ్ న్యూ మలక్పేటలో ఉంది.
అంటే విద్యార్థుల తల్లిదండ్రుల కోరికలు ఆశించిన విధంగా మీ కాలేజీలో జరుగుతుందా?
అన్ని ఆ తల్లిదండ్రులు ఆశించే దానికంటే ఎక్కువ ఇస్తున్నాం మేము. ఈవెన్ నార్మల్లీ స్టూడెంట్స్ ఎవరైనా కాలేజీలో అడ్మిషన్ తీసుకున్నప్పుడు ఒక మంచి ఇంజనీర్ కావాలనుకుంటాడు. సో ఇంజనీర్తో పాటు అతనికి ఈవెన్ ఎక్కువ విద్యార్హతలు మనకి even even if want to go for foreign universities we are providing the help. Even they want to make a startups startups కావాలనుకుంటే వాళ్ళ ఓన్ కంపెనీ ఏమైనా పెట్టాలనుకుంటే దాన్ని కూడా మాకు కావాల్సిన వాళ్ళకి కావాల్సిన అన్ని రకాల హెల్ప్ చేస్తున్నాం మేము. అంటే నార్మల్లీ స్టార్టప్ చేయడానికి పేరెంట్స్ అంత ఇంట్రెస్ట్ చూపించరు, బట్ అందులో కూడా మేము వాళ్ళ స్టూడెంట్స్కి హెల్ప్ చేస్తున్నాం.
కొన్ని కంపెనీలు మీ దగ్గర చదువుకున్న విద్యార్థుల ప్రావీణ్యతను బట్టి మాకు కావాలని చెప్పేసి అలా వస్తుంటారు కదా, అప్పుడు మీ కాలేజీ నుండి వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ చేస్తారు?
అవును, ప్లేస్మెంట్కి వస్తుంటారు. మేము కంపెనీ స్టూడెంట్స్కి కాలేజ్కు కంపెనీకి కావాల్సిన అన్ని ఇన్ఫర్మేషన్ స్టూడెంట్స్కి ఇచ్చి వాళ్ళకి ప్రాపర్లీ కంపెనీకి కావాల్సిన స్కిల్స్ వాళ్ళలో డెవలప్ చేస్తాం మేము. ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ కంపెనీ వస్తుంటే ఆ సాఫ్ట్ ఎలాంటి ప్లాట్ఫామ్స్ మీద ఆ సాఫ్ట్వేర్ కంపెనీ వర్క్ చేస్తుంది, దానికి కావాల్సిన స్కిల్స్ స్టూడెంట్లు డెవలప్ చేసి we are push mean వాళ్ళ వాళ్ళకు ఇంటర్వ్యూ కండక్ట్ చేసి వాళ్ళకి కంపెనీలో జాబ్ దొరికేటట్టు చేస్తుంటాం మేము.
మొత్తం మీద మీ విద్యార్థులకు మీరు ఇవ్వవలసిన సూచన ఏమిటి?
మెయిన్ సూచన అదేంటంటే, మీరు ఒక కాలేజీలో చదవడానికి వచ్చినప్పుడు మీరు చదవడం మీద ఫోకస్ చేయండి. మీకు మీ గురువులు ప్రొఫెసర్స్ ఎవరైతే కాలేజీలో ఉన్నారో వాళ్ళు చెప్పేది ఫాలో అవ్వండి. అంటే మీ గురువు అనేవారు ఎప్పుడు మీకు తండ్రి తర్వాత గురువు, రైట్? సో గురువు ఏమైనా మీకు చెప్తుంటే దాన్ని you take it, accept it and do it properly. అంతేగాని మీరు గురువు ఒక్కొక్కసారి మేము క్రమశిక్షణ కొరకు కొంచెం టఫ్ ఉండాల్సి వస్తుంది. సో స్టూడెంట్స్ని కొద్దిగా మందలించాల్సి వస్తుంది. దాన్ని వాళ్ళు నెగటివ్ తీసుకోకుండా మేము ఏ చెప్పినా సరే వాళ్ళ మంచి కొరకు చేస్తు చేస్తున్నాము. సో దాన్ని అర్థం చేసుకొని దాన్ని ఫాలో అయ్యి దాన్ని చెప్పేదాని ప్రకారం తనను తాను మోల్డ్ చేసుకుంటే వాడు ఫ్యూచర్లో వాళ్ళు చాలా అభివృద్ధి చెందుతారు. So maybe like Abdul Kalam, like lot of successful peoples, maybe they become like that.